ఘనురాలైన స్త్రీ అని బైబిల్ గ్రంథంలో ఆమె పేరు రాయబడింది. ఆమె పేరు అంటే పేరుగా రాయలా, షూనేము రాయలు. ఆ ఊరి పేరు షూనేము. ఆ షూనేమి ఊరు రాలైనటువంటి ఘనురాలైన స్త్రీ గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి చెందుతారు. అంతగా దైవజనుడు గుర్తుపట్టింది కదా, అంతగా దైవజనుడు ఇంట్లో చేర్చుకుంది కదా. దైవజనుడికి ఆలన పాలన, ఆహారం కావాలో, నీళ్లు కావాలో, ఏది అవసరమో అన్ని సమకూరుస్తుంది కదా. ఒక దినాన దేవుడు ఆమె గర్భాన్ని తెరిచి ఒక చక్కటి బిడ్డనిచ్చాడండి. బిడ్డనిచ్చిన తరువాత ఆ బిడ్డ ఒక దినాన నా తల పోయినే, నా తల పోయినే అని ఒక మాట చెప్పి తల్లి కౌగిట్లో పడుకుని అక్కడే చనిపోయాడు. చనిపోగానే తన భర్తతో చెప్పింది, అయ్యా నేను దైవజనుడి దగ్గరికి వెళ్ళొస్తాను. ఎక్కడికి వెళ్ళొస్తాను? దైవజనుడి దగ్గరికి వెళ్ళొస్తాను అనగానే ఆయన ఏమంటాడు తెలుసా? ఈరోజు విశ్రాంతి దినం కాదే, ఈరోజు అమావాస్య కాదే, ఈరోజు ఏదైనా ప్రార్థన గడి కాదే అని ఇవన్నీ ఆలోచిస్తున్నాడు. ఇవన్నీ చెప్తా ఉంటుంటే ఆమె ఒక్క మాట అంటుందండి, నేను పోవుట మంచిది. ఆ మాట చెప్పింది. సరే వెళ్ళు అని అన్నాడు. ఆ పిల్లోని తీసుకుని వెళ్ళి దైవజనునికి కట్టిన గదిలో దైవజనుడి మంచం మీద పడుకోబెట్టి దైవజనుడి దగ్గరికి వెళ్తుంది. దైవజనుడు ఎక్కడున్నాడు? ఒక పర్వతం మీద కూర్చున్నాడు. ఆ పర్వతం ఎక్కుతూ ఎక్కుతూ ఉండగానే వెంటనే దైవజనుడికి ఎవరో వస్తున్నారు అన్న ఆలోచన వచ్చింది. పెద్దవాడు అయిపోయాడు కనుక కొంచెం కళ్ళు సరిగా కనబడక ఎవరో వస్తున్నారని చెప్పగానే శిష్యుడు వెళ్ళాడు. అమ్మా ఏంటి పరుగు పరుగున వస్తున్నావు, అంత కులాసైనా, మీ ఆయన గారు బాగున్నాడా, పిల్లోడు బాగున్నాడా, నువ్వు బాగున్నావా, ఇవన్నీ ఆరాడుతున్నాడు. సరే సరేలే మేము బాగానే ఉన్నాం అని చెప్పింది. వెంటనే దైవజనుడి దగ్గరికి వెళ్ళి గోడంతా చెప్పుకుంటుంది. ఈ రోజున ఎవరి దగ్గర గోడు చెప్పుకుంటుంది, ఎవరి దగ్గర ప్రాధేయపడుతుంది, ఎవరి దగ్గర సమస్య చెప్పుకుంటుంది? రోడ్డును కనబడ్డ వాళ్ళందరి దగ్గర కాదు, రోడ్డుకి పక్కన ఎదురైన వాళ్ళందరి దగ్గర మన కష్టమంతా చెప్పుకొని కొన్ని కొన్నిసార్లు నవ్వుల పాలైపోతున్నాం. ఎవరి దగ్గర చెప్పుకోవాలో, ఎవరి దగ్గర పంచుకోవాలో మన దేవుని పాదాల దగ్గర మన కష్టాన్ని చెప్పుకుంటే, మన కన్నీళ్ళు ఆయన పాదాలు తడపగలిగితే మన దుఃఖ దినములు దేవుడు సమాప్తం చేస్తాడు. ఆ ఘనురాలైన స్త్రీ పట్ల చేసిన కార్యాలు ప్రతి ఒక్క కుటుంబంలో దేవుడు ఆశ్చర్య కార్యాలు జరిగించునుగాక. ఆమె విశ్వాసంతో వచ్చిందండి. వెంటనే మరలా పనివాడు వచ్చి చెప్తున్నాడు, గెహాజీ వచ్చి చెప్తున్నాడు, అయ్యా ఆమె బాగానే ఉందంట అంటుంటే వెంటనే ఆయన అంటున్నాడు, ఏదో విచారంలో ఉంది ఆమె, దేవుడు ఎందుకో నాకు ఈ విషయాన్ని మరుగు చేశాడు అని అనుకుంటుండగానే ఆమె చెప్పింది, జరిగిందంతా చెప్పింది. చెప్పగానే దైవజనుడు ఆ పనివాడికి ఒక పని చెప్పాడు, ఇదిగో నా దండను తీసుకో, ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళు, ఎవరు వచ్చి వందనాలు చెప్పినా వాళ్ళకి వందనాలు చెప్పకు, ఎవరు ఎదురుపడి నమస్కారం చేసినా ప్రతి నమస్కారం చేయకు, నువ్వు పరుగు పరుగును వెళ్ళి ఆ బిడ్డ మీద ఇదిగో ఈ విధంగా వెళ్ళి ఉండు అని చెప్తే అతను పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కానీ ఏ పని అవ్వల. దైవజనుడు వచ్చాడు, ఆ బిడ్డ మీద మార్లుగా పడుకొని తన వేడి తన తగలగానే ఆ బిడ్డ ప్రార్థన ద్వారా లేచాడు. ఆమేన్ చెప్పండి.